Soundarya natinchina సినిమాలు hits and flops all movies list. Video నచ్చితే లైక్ చేయండి. 1 రైతు భారతం, ఈ మూవీ సూపర్ హిట్. 2 మనవరాలి పెళ్ళి, ఈ మూవీ హిట్. 3 రాజేంద్రుడు గజేంద్రుడు, ఈ మూవీ బ్లాక్ బస్టర్. 4 నెంబర్ 1, ఈ మూవీ బ్లాక్ బస్టర్. 5 మాయలోడు blockbuster. 6 inspector Jhansi, ఈ మూవీ ఫ్లాప్. 7 అసలే పెళ్ళైన వాణ్ణి, ఈ మూవీ యావరేజ్. 8 దొంగ అల్లుడు, ఈ మూవీ సూపర్ హిట్. 9 మేడం, ఈ మూవీ సూపర్ హిట్. 10 హలో బ్రదర్, ఈ మూవీ బ్లాక్ బస్టర్. 11 అల్లరి ప్రేమికుడు, ఈ మూవీ సూపర్ హిట్. 12 టక్ హీరో, ఈ మూవీ యావరేజ్. 13 సూపర్ పోలీస్, ఈ మూవీ ఫ్లాప్. 14 అమ్మ దొంగ, ఈ మూవీ సూపర్ హిట్. 15 రిక్షావోడు, ఈ మూవీ ఫ్లాప్. 16 అమ్మోరు, ఈ మూవీ బ్లాక్ బస్టర్. 17 భలే బుల్లోడు, ఈ మూవీ యావరేజ్. 18 అమ్మనా కొడక, ఈ మూవీ సూపర్ హిట్. 19 పెదరాయుడు, ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. 20 చిలకపచ్చ కాపురం, ఈ మూవీ బ్లాక్ బస్టర్. 21 రాజసింహం, ఈ మూవీ ఫ్లాప్. 22 వేటగాడు, ఈ మూవీ యావరేజ్. 23 బాలరాజు బంగారు పెళ్ళం, ఈ మూవీ సూపర్ హిట్. 24 మాయా బజార్, ఈ మూవీ యావరేజ్. 25 జగదేక వీరుడు, ఈ మూవీ యావరేజ్. 26 పవిత్ర బంధం, ఈ మూవీ బ్లాక్ బస్టర్. 27 మా ఊరి మహారాజు, ఈ మూవీ సూపర్ హిట్. 28 రాయుడొచ్చాడు, ఈ మూవీ యావరేజ్. 29 ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, ఈ మూవీ సూపర్ హిట్. 30 పుట్టింటి గౌరవం, ఈ మూవీ హిట్.
31 మా ఇంటి ఆడపడుచు ఈ మూవీ ఫ్లాప్. 32 ప్రేమ ప్రయాణం ఈ మూవీ యావరేజ్. 33 పెళ్లి చేసుకుందాం ఈ మూవీ సూపర్ హిట్. 34 తారక రాముడు ఈ మూవీ సూపర్ హిట్. 35 మా ఆయన బంగారం ఈ మూవీ సూపర్ హిట్. 35 ఓసినా మర్దల ఈ మూవీ హిట్. 37 ఆరో ప్రాణం ఈ మూవీ హిట్. 38 అరుణాచలం ఈ మూవీ బ్లాక్ బస్టర్. 39 ప్రియ రాగాలు ఈ మూవీ సూపర్ హిట్. 40 చూడాలని ఉంది ఈ మూవీ బ్లాక్ బస్టర్. 41 పెళ్లి పీటలు ఈ మూవీ యావరేజ్. 44 శ్రీరాములయ్య ఈ మూవీ సూపర్ హిట్. 43 సూర్యుడు ఈ మూవీ సూపర్ హిట్. 44 అంతఃపురం ఈ మూవీ బ్లాక్ బస్టర్. 45 తాంబూలం ఈ మూవీ యావరేజ్. 46 దొంగాట ఈ మూవీ సూపర్ హిట్. 47 శుభవార్త ఈ మూవీ సూపర్ హిట్. 48 రాయుడు ఈ మూవీ ఫ్లాప్. 49 నవ్వండి లవ్వండి ఈ మూవీ ఫ్లాప్. 50 రాజా ఈ మూవీ బ్లాక్ బస్టర్. 51 అనగనగా ఓ అమ్మాయి ఈ మూవీ యావరేజ్. 52 అరుంధతి ఈ మూవీ యావరేజ్. 53 ప్రేమకు వేలాయరా ఈ మూవీ సూపర్ హిట్. 54 మానవుడు దానవుడు ఈ మూవీ హిట్. 55 నరసింహ ఈ మూవీ బ్లాక్ బస్టర్. 56 మాయదారి మొగుడు ఈ మూవీ యావరేజ్. 57 అన్నయ్య ఈ మూవీ బ్లాక్ బస్టర్. 58 జయం మనదేరా ఈ మూవీ బ్లాక్ బస్టర్.
59 నిన్నే ప్రేమిస్తా ఈ మూవీ సూపర్ హిట్. 60 మూడు ముక్కల ఆట ఈ మూవీ యావరేజ్. 61 రావన్న ఈ మూవీ ఫ్లాప్. 62 అజిత్ ఈ మూవీ సూపర్ హిట్. 63 నాగదేవత ఈ మూవీ యావరేజ్. 64 పోస్ట్ మ్యాన్ ఈ మూవీ యావరేజ్. 65 దేవీపుత్రుడు ఈ మూవీ ఫ్లాప్. 66 శ్రీ మంజునాథ ఈ మూవీ యావరేజ్. 67 ఎదురులేని మనిషి ఈ మూవీ యావరేజ్. 68 సర్దుకుపోదాం రండి ఈ మూవీ సూపర్ హిట్. 69 నా మనసిస్తా రా ఈ మూవీ యావరేజ్. 70 9 నెలలు ఈ మూవీ హిట్. 71 ఆదిపర్తి ఈ మూవీ ఫ్లాప్. 72 ఈశ్వర్ అల్లా ఈ మూవీ ఫ్లాప్. 73 పెద్దమ్మ తల్లి ఈ మూవీ ఫ్లాప్. 74 కలిసి నడుద్దాం ఈ మూవీ హిట్. 75 కొండవీటి సింహాసనం ఈ మూవీ ఫ్లాప్. 76 ప్రేమకు స్వాగతం ఈ మూవీ హిట్. 77 మా బావ బంగారం ఈ మూవీ ఫ్లాప్. 78 ప్రేమ దొంగ ఈ మూవీ ఫ్లాప్. 79 సీతయ్య ఈ మూవీ బ్లాక్ బస్టర్. 80 శ్వేతనాగు ఈ మూవీ ఫ్లాప్. 71 శివ శంకర్ ఈ మూవీ ఫ్లాప్. 82 సౌందర్య చంద్రముఖి ఈ మూవీ సూపర్ హిట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో Venkatesh 100 days movies and centres list, అలానే Nani hits and flops, Tamannaah hits and flops ఉంది. నచ్చితే ఒకసారి చూడండి.